హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం మిక్సీలో తయారు చేసిన పిండితో వడలు వేసుకుందాం. సేమ్ గ్రైండర్లో వేస్తే ఎంత క్రిస్పీగా ఎంత ఫ్లఫీగా వస్తాయో అలాగే వస్తాయండి. చిన్న చిన్న టిప్స్తో మనం చేసుకుంటే చాలా బాగా వస్తాయి. అది ఎలాగో చూద్దామా. పప్పుని కనీసం ఐదు గంటలైనా మనం నానబెట్టాలి. ఐదు ఆరు గంటలు నానబెట్టిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో సగానికి పప్పు వచ్చేటట్టు వేసుకోండి, లేదంటే త్రీ ఫోర్త్ అయినా వచ్చేటట్టు వేసుకోండి, ఫుల్గా వేసుకోవద్దు. అందులో కొంచెం సాల్టు, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మిక్సీ చేసుకోండి. ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు చూడండి. వాటర్ అనేది కొంచెం కూలింగ్ వాటర్ వేసుకుంటూ చేయండి. ఇలా చేసి ఒక బౌల్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత చేతిని ఒకసారి మనం నీటిలో తడుపుకొని దాన్ని ఒకటే డైరెక్షన్లో మనం పిండిని ఇలా కలపాలి. మనం కేక్ బ్యాటర్ ఎలాగైతే మనం కలుపుతామో అలాగే కలుపుతూ ట్యాప్ చేస్తూ మనం ఇలా కలపాలండి. కలిపితే పిండి క్వాంటిటీ అనేది పెరుగుతుంది, పిండి కూడా లైట్ వెయిట్గా అవుతుంది. అప్పుడు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ పిండిని మనం వేయాలి. అలా కొంచెం పిండిని తీసుకొని వేసిన తర్వాత అది పైన తేలాలండి. అది తేలింది అంటే వడలు బాగా వస్తాయి. అదే మునిగినట్లయితే మళ్ళీ ఇంకోసారి మనం ట్యాప్ చేసుకోవాలి. కనీసం ఐదారు నిమిషాలైనా మనం అలా ఒక రౌండ్ సర్కిల్లో మనం ట్యాప్ చేస్తూ కలిపితే ఇలా ఉంటుంది పిండి. ఇప్పుడు వడలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయినట్లే. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇలా మనం రౌండ్గా బాల్లా చేసుకొని మధ్యలో హోల్ పెట్టి మనం వడలు వేసుకోవాలి. వడలు అనేవి మరీ పలచగా వత్తకండి, వత్తితే గట్టిగా వస్తాయి. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకో టిప్ చెప్తాను. అదేంటంటే మీకు పిండి కానీ పలచగా అయిందనుకోండి, రుబ్బేటప్పుడు పొరపాటున వాటర్ ఎక్కువగా అయ్యి మీకు ఎలా ఆయిల్ పీల్చేస్తాయి కదా, అలా పీల్చకుండా ఉండాలంటే రెండు మూడు గంటలు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి పిండిని. లేదు అప్పటికప్పుడు వేసుకోవాలి అంటే కొంచెం బొంబాయి రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ తడపకుండా, నీటిలో తడపకుండా కొంచెం వేస్తే రెండు మూడు చెంచాలు పిండి గట్టిపడుతుంది. అప్పుడు దాన్ని మళ్ళీ మనం అలా ట్యాప్ చేసి కలిపిన తర్వాత ఇలా గారెల్లాగా వేసుకోవాలి. ఇలా వేస్తే చాలా బాగుంటాయండి, చాలా బాగా వస్తాయి కూడా. అలా వడలను వేగించిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, ఫ్లఫీగా కూడా ఉంటాయి. చల్లారినా కానీ అంత మెత్తగా ఉంటాయి, అస్సలు గట్టిపడవు. చూసారు కదా, చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి.